శ్రీశైలం ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుకోవడంతో మూడు గేట్లు లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్. స్పిల్వే ద్వారా విద్యుత్ ఉత్పత్తి ద్వారా లక్ష నలభై వేల క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ శ్రీశైలం ప్రాజెక్టు నుంచి మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
Thank you Deepika. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతోంది. ప్రధానంగా కృష్ణమ్మ అలాగే తుంగభద్రమ్మ కూడా పొంగి ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో వచ్చిన వచ్చిన నీటిని వచ్చినట్టుగా కూడా అధికారులు అంచనాలు వేస్తున్నారు. అయితే యాక్చువల్ గా ఈ రోజు ఉదయం ప్రాజెక్టు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేయాలని ముందుగా భావించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా హాజరవుతారని ఆ రకంగా అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేశారు. కానీ ఊహించని విధంగా ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి భారీ వరదతో అప్రమత్తమైనటువంటి అధికారులు ఇమ్మీడియట్ గా మూడు గేట్లను లిఫ్ట్ చేసి ఏకంగా ఎనభై వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రెండు పవర్ బ్యాంకులో కూడా అంటే కుడి ఎడమ గట్లకు సంబంధించినటువంటి విద్యుత్ కేంద్రాల్లో కూడా విద్యుత్ ఉత్పత్తి అవుతూ దగ్గర దగ్గర కూడా అరవై రెండు వేల క్యూసెక్కుల నీరు కిందికి దిగువకు విడుదల అవుతోంది. ఇదే నేపథ్యంలో లక్ష నలభై వేల క్యూసెక్కులు నాగార్జున సాగర్ కు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కూడా ఎగువ ప్రాంతం నుంచి ఇటు కృష్ణా తుంగభద్రమ్మకు సంబంధించి నాలుగు లక్షల అరవై వేల క్యూసెక్కుల నీరు ప్రాజెక్టుకు చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా అప్రమత్తమయ్యారు అధికారులు. ఎప్పటికప్పటికి కూడా అంచనాలు వేస్తున్నారు. ఇక స్పిల్వే ద్వారా అలాగే పోతిరెడ్డిపాడు నుంచి కూడా దగ్గర దగ్గర ఇరవై వేల క్యూసెక్కుల నీరు పంప్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. మరోవైపు ఒకసారి చూడొచ్చు, పాల నురుగలు కక్కుతూ క్రస్ట్ గేట్ల నుండి జాలువారిన కృష్ణమ్మ పరవల్ల సోయగాల చూసేందుకు పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అనుభూతిని సొంతం చేసుకునేందుకు ఆరాటపడుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉందని మాత్రం చెప్పుకోక తప్పదు. మరోవైపు ఇటు క్రస్ట్ గేట్లకు సంబంధించి నెమ్మదిగా జాలువారుతూ ముందుకు పరుగులు పెడుతున్నటువంటి ఆ కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపుకు వెళ్తోంది. ఈ పైనుంచి వస్తున్నటువంటి వరదను పూర్తిగా అధికారులు అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఒకసారి మనం శ్రీశైలం ప్రాజెక్టు వివరాలు గిన పరిశీలిస్తే ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరదతో ప్రాజెక్టు పూర్తిగా కూడా ఆ నిండు కుండలా మారింది. పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం వచ్చేసి ఎనిమిది వందల ఎనభై అడుగులుగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే పూర్తి స్థాయి నీటి సామర్థ్యం వచ్చేసి రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల టీఎంసీల వరకు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎగువ ప్రాంతాల నుంచి కూడా వరద ఇంకా వస్తుండడంతో ఐదు అడుగుల మేర ప్రస్తుతం కుషన్ ఉంచి ఆ పూర్తిగా పది అడుగుల మేర మూడు గేట్లను లిఫ్ట్ చేసి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూస్తే జూరాల నుంచి స్పిల్వే ద్వారా రెండు లక్షల ఎనభై రెండు వేల క్యూసెక్కులు వస్తుంటే, అలాగే పవర్ హౌస్ నుంచి కూడా ఇరవై వేల క్యూసెక్కులు వస్తుంది. మరోవైపు సుంకేసుల నుంచి కూడా లక్ష యాభై ఎనిమిది వేల క్యూసెక్కులు అంటే తుంగభద్ర వాటర్కి సంబంధించి వస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని కలిపితే నాలుగు లక్షల అరవై వేల క్యూసెక్కులు వస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఏపీ పవర్ హౌస్ కూడా దగ్గర దగ్గర ఇక్కడ ఏపీ పవర్ హౌస్ లో ఏకంగా కూడా ఏడు యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క యూనిట్ కూడా నూట పది మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా చేస్తుంది. అయితే పీక్ లోడ్ అవర్స్ తో ప్రస్తుతం ఆరు యూనిట్లు మాత్రం పనిచేస్తున్నాయి. ఆరు వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. మరోవైపు తెలంగాణ పవర్ హౌస్ కు సంబంధించి ఇది జపాన్ ఆర్థిక సాయంతో, జపాన్ టెక్నాలజీతో కూడా ఈ ఈ పవర్ హౌస్ ని కూడా నిర్మించారు. చాలా కూడా ఆరు ఆరు యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క యూనిట్ నూట యాభై మెగావాట్లు ఉత్పత్తి చేస్తుంది. మొత్తం కూడా తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేటటువంటి సామర్థ్యం ఉంది. ప్రస్తుతం ఐదు యూనిట్లు పనిచేస్తున్నాయి. ఏడు వందల యాభై మెగావాట్ల విద్యుత్ ని కూడా ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. ఈ రెండు యూనిట్లు కూడా పీక్ లోడ్ అవర్స్ తో పనిచేస్తున్నాయి కాబట్టి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల క్యూసెక్కుల వాటర్ ఒక్కొక్క పవర్ హౌస్ నుంచి కూడా కిందికి నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పోతిరెడ్డిపాడు ఏదైతే రాయలసీమకు జీవనాడిగా ఉందో ఈ పోతిరెడ్డిపాడుకు సంబంధించి పూర్తిగా రాయలసీమ ప్రాజెక్టులకు నీటిని నింపుకునేందుకు కూడా అధికారులు ఆ నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోతిరెడ్డిపాడు నుంచి శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్ ద్వారా బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ వరకు వెళ్లి అక్కడి నుంచి కూడా తెలుగు గంగా కేసీ కెనాల్ అలాగే శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ నుంచి కూడా నీటిని మిగిలిన రాయలసీమ జిల్లాలకు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు గాలేరు నగరి అలాగే హంద్రీ నీవా సుజల స్రవంతికి సంబంధించి కూడా నీటిని విడుదల చేసేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తుంగభద్రకు సంబంధించినటువంటి వాటర్ సుంకేసులకు చేరుతున్నటువంటి నేపథ్యంలో కడప కర్నూలు కాలువ అయినటువంటి కేసీ కెనాల్ కాలువకు ఏకంగా రెండు వేల క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూస్తే శ్రీశైలం ప్రాజెక్టు పరిస్థితి, ఎందుకంటే పన్నెండు గేట్లు కూడా మనకు కనిపిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఒక్కొక్క గేటు కూడా అరవై అడుగుల వెడల్పుతో అలాగే యాభై ఐదు అడుగుల పొడవుతో డిజైన్ చేయబడి ఉంది. ఒక్కసారి ఒక గేటు పూర్తి స్థాయిలో లిఫ్ట్ చేస్తే ఏకంగా లక్ష క్యూసెక్కుల నీరు దిగువకు విడుదలవుతుంది. ఇదే నేపథ్యంలో పన్నెండు గేట్లు గిన ఒకసారి లిఫ్ట్ చేస్తే పన్నెండు లక్షల క్యూసెక్కులు ఒకసారిగా కూడా రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు పూర్తి స్థాయి డ్యాము సామర్థ్యం అంటే పదమూడు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్కుల నీరు కిందికి డిశ్చార్జ్ అయ్యే విధంగా ఈ డ్యామ్ ని కూడా డిజైన్ చేయబడింది. అంటే ప్రాజెక్టు నుంచి కూడా క్రస్ట్ గేట్ల ద్వారా పన్నెండు లక్షలు డిశ్చార్జ్ అయితే, అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విద్యుత్ ఉత్పత్తి ద్వారా డెబ్బై వేలు, అలాగే స్లూయిస్ గేట్ల ద్వారా మిగిలిన వాటర్ కూడా డిశ్చార్జ్ అయ్యే విధంగా కూడా ఈ ప్రాజెక్టు డిజైన్ చేయబడింది. మొత్తానికి మాత్రం రెండు వేల తొమ్మిదిలో వచ్చినటువంటి వరదల నేపథ్యంలో ప్రాజెక్టుకు సామర్థ్యానికి మించి ఏకంగా అంటే పదమూడు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్కుల సామర్థ్యం ఉంటే ఇరవై ఆరు లక్షల క్యూసెక్కుల సామర్థ్యం అంటే ఇరవై ఆరు లక్షల క్యూసెక్కుల వాటర్ ప్రాజెక్టు నుంచి కిందికి జాలువారింది. అయినా కూడా ప్రాజెక్టు చెక్కు చెదరలేదు. అప్పటి నాణ్యతకు, నైపుణ్యతకు పూర్తిగా అద్దం పట్టేటటువంటి ఈ ప్రాజెక్టు అందరినీ కూడా విస్మయానికి గురిచేసింది. అయితే తాజాగా కురుస్తున్నటువంటి ఎగువ ప్రాంతంలోని వర్షాలకు వరద పోటెత్తి శ్రీశైలం ప్రాజెక్టుకు తరలి వస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. Deepika.
Right Harikishan, thanks for the update.